శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం స్వామి విజ్ఞానానంద. వివేకానంద స్వామితో. తండ్రి బాల్యంలోనే గతించటం చేత హరిప్రసన్న తమ కుటుంబానికి ఆర్థిక భద్రత చేకూర్చేంత వరకు ఉద్యోగం చేశాడు. తన తల్లి పోషణకు, తమ్ముడి చదువుకు ఏర్పాటు చేశాడు. కాలం గడుస్తున్న కొద్దీ అతడి మేనమామ వివాహం చేసుకోమని అతన్ని ఒత్తిడి చేయటం మొదలుపెట్టాడు. తనను సాంసారిక జీవిత భద్రుణ్ణి చేయటానికి జరుగుతున్న ఆ ప్రయత్నాలకు విసిగి హరిప్రసన్న 1896వ సంవత్సరంలో ఆలంబజార్లోని రామకృష్ణ మఠంలో చేరాడు. అతడు అక్కడ వినయ విధేయతలతో మెలుగుతూ తన సమయంలో అధిక భాగాన్ని జపధ్యానాలకు వినియోగించాడు. అతడు మితభాషి. ఇతరులకున్నట్లుగా అతడికి కబుర్లలోనూ సరదా మాటల్లోనూ ఆసక్తి ఉండేది కాదు. వివేకానంద స్వామి 1897వ సంవత్సరంలో పాశ్చాత్య దేశాల నుంచి స్వదేశానికి తిరిగి వచ్చారు. భారతదేశంలోని పశ్చిమ, ఉత్తర ప్రాంతాలలో పర్యటించినప్పుడు ఆయన హరిప్రసన్నను కూడా తమతో పాటు తీసుకుని వెళ్లారు. ఈ యాత్రలో వారు రాజపుటనాలోని ప్రాచీన హిందూ దేవాలయాలను సందర్శించారు. భవిష్యత్తులో ఏర్పడనున్న శ్రీరామకృష్ణాలయ నిర్మాణ రీతిని గురించి వివేకానంద స్వామి హరిప్రసన్నతో చర్చించారు. ఆ నిర్మాణం ఎలా ఉండాలన్న విషయంలో తమ అభిప్రాయాలను కూడా అతడికి వివరించారు. మఠానికి తిరిగి వచ్చిన తరువాత హరిప్రసన్న స్వామీజీ భావాలను మార్గదర్శకంగా తీసుకుని ప్రసిద్ధ భవన నిర్మాణ నిపుణుడైన శ్రీ గిరితార్ను కూడా సంప్రదించి శ్రీరామకృష్ణ ఆలయానికి నమూనాను తయారు చేశాడు. ఆ నమూనాను చూచి సంతోషించి స్వామీజీ, ఈ దేవాలయం తప్పక ఏర్పడుతుంది, కానీ దానిని చూడటానికి నేను జీవించి ఉండకపోవచ్చు, దానిని నేను పైనుండి చూస్తాను అని అన్నారు. రామకృష్ణ మఠం 1898వ సంవత్సరం అక్టోబర్ 13వ తేదీన ఆలంబజారు నుంచి బేలూరులోని నీలాంబరా ముఖర్జీ గారి ఉద్యాన గృహానికి తరలించబడింది. శ్రీరామకృష్ణ సన్యాస వ్యవస్థకు ప్రధాన కేంద్రమైన బేలూరు మఠానికి అవసరమైన స్థలాన్ని 1898వ సంవత్సరం మార్చి నెలలో కొనటం జరిగింది. మఠం కొరకు ప్రధాన భవనాన్ని అనుకూలమైన రీతిలో తీర్చిదిద్దవలసి ఉంది. నూతన భవనాలను దైవ ప్రసన్నకు అప్పగించారు. హరిప్రసన్న స్థలం నమూనాను, భవనాల నమూనాలను గీయటం, అంచనాలు తయారు చేయటంతో పాటు నిర్మాణపు పనులను కూడా పర్యవేక్షించాడు. ఈ కార్యాలన్నింటినీ ఎవరి సహాయము లేకుండా అతడొక్కడే నిర్వహించాడు. నిర్మాణం పూర్తి కాగానే వివేకానంద స్వామి 1898వ సంవత్సరం డిసెంబర్ 9వ తేదీన రామకృష్ణ మఠ ప్రతిష్ఠ చేశారు. హరిప్రసన్న 1899వ సంవత్సరం మే 8వ తేదీన సన్యాస దీక్ష స్వీకరించాడు. వివేకానంద స్వామి అతడితో, మేం చేసినట్లే నువ్వు కూడా చెయ్యి, సూటిగా గురుదేవుల నుంచి సన్యాసం స్వీకరించు అన్నారు. ఆ విధంగానే హరిప్రసన్న శ్రీరామకృష్ణ మందిరానికి వెళ్ళి సంప్రదాయానుసారం విరజా హోమం చేసి సన్యాస దీక్ష స్వీకరించాడు. అతడు విజ్ఞానానంద స్వామి అనే పేరుతో సుప్రసిద్ధుడైనాడు. ఒకరోజు వివేకానంద స్వామి బేలూరు మఠంలో గంగానది ఒడ్డున ఒక స్నానఘట్టాన్ని, గట్టును నిర్మించాలనే కోరికను వ్యక్తం చేశారు. అందుకోసం ఒక అంచనాను తయారు చేయమని ఆయన విజ్ఞానానంద స్వామికి చెప్పారు. స్వామీజీ తమ మనసు ఎక్కడ మార్చుకుంటారోనన్న భయంతో విజ్ఞానానంద స్వామి దానికయ్యే వ్యయాన్ని తక్కువగా అంచనా వేసి సుమారు 3000 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు. ఆ అంచనాకు స్వామీజీ సంతోషించి వెంటనే బ్రహ్మానంద స్వామిని సంప్రదించి ఆ నిర్మాణాన్ని చేపట్టవలసిందిగా ఆదేశించారు. నిర్మాణం కొనసాగుతూ ఉండగా తాను మునుపు ఇచ్చిన అంచనాను మించి డబ్బు ఖర్చు కానున్నదని గ్రహించి విజ్ఞానానంద స్వామి బ్రహ్మానంద స్వామిని కలిసి వినమ్రంగా పరిస్థితిని వివరించారు. తమ తమ్ముని వంటి విజ్ఞానానందులపై దయదలిచి వివేకానంద స్వామి నుంచి చీవాట్లు తినవలసిన ప్రమాదం ఉందని తెలిసి కూడా బ్రహ్మానంద స్వామి అదనపు ఖర్చు బాధ్యతను తమ నెత్తిన వేసుకుని విజ్ఞానానంద స్వామితో ఆ నిర్మాణాన్ని పూర్తి చేయమని చెప్పారు. కొంతకాలం గడిచిన తర్వాత స్వామీజీ బ్రహ్మానంద స్వామిని ఆ నిర్మాణానికి సంబంధించిన లెక్కలు అడిగారు. మొదట ఇచ్చిన అంచనాను మించి వ్యయమైందని, ఇంకా చేయవలసిన పని మిగిలి ఉన్నదని తెలియటంతో ఆయన బ్రహ్మానంద స్వామి మీద మండిపడి ఘాటుగా చీవాట్లు పెట్టారు. బ్రహ్మానంద స్వామి ఓర్పుతో ఆ చీవాట్లను భరించారు. స్వామీజీ తమ గదికి వెళ్ళగానే బ్రహ్మానంద స్వామి కూడా తమ గదిలోకి వెళ్ళి తలుపులు కిటికీలు మూసివేశారు. కొంతసేపైన తర్వాత స్వామీజీ తమ క్రోధావేశానికి పశ్చాత్తాపపడ్డారు. ఆయన విజ్ఞానానందులను పిలిచి, రాజా, బ్రహ్మానంద స్వామిని రాజా అని పిలిచేవారు, ఏం చేస్తున్నాడో కాస్త చూస్తావా అని అడిగారు. విజ్ఞానందులు బ్రహ్మానంద స్వామి గదికి వెళ్ళి చూస్తే తలుపులు కిటికీలు మూసి ఉన్నాయి. ఆయన బ్రహ్మానంద స్వామిని పిలిచారు, కానీ జవాబు రాలేదు. ఈ విషయం విజ్ఞానానందులు స్వామీజీకి తెలియపరచగానే ఆయన, నువ్వు వట్టి తెలివి తక్కువ వాడిలాగా ఉన్నావు. రాజా ఏం చేస్తున్నాడో చూసి రమ్మంటే నువ్వేమో ఆయన గది తలుపులు కిటికీలు మూసి ఉన్నాయని చెప్తున్నావు. మళ్ళీ వెళ్ళి అతడు ఏం చేస్తున్నది నాకు చెప్పు అని పురమాయించారు. ఈసారి విజ్ఞానానందులు తలుపు గట్టిగా కొట్టారు. బ్రహ్మానంద స్వామి పక్క మీద దుఃఖిస్తూ కనిపించారు. క్షమాపణ కోరుతూ విజ్ఞానానందులు, మహారాజ్, ఈవేళ మీరు నా మూలంగా అమితమైన బాధకు లోను కావాల్సి వచ్చినందుకు విచారంగా ఉంది అన్నారు. అందుకు బ్రహ్మానందుల స్వామీజీ, అంత కఠినంగా నిందించటానికి నేనేం తప్పు చేశానో చెప్పు.
ఒక్కొక్కప్పుడు ఈ బాధ ఎంత దుస్సహంగా ఉంటుందంటే సర్వం వదిలిపెట్టి ఏ పర్వత ప్రదేశానికో వెళ్ళిపోవాలని అనిపిస్తుంది అని పలికారు. స్వామీజీ వద్దకు తిరిగి వచ్చి విజ్ఞానానందులు బ్రహ్మానంద స్వామి విలపిస్తున్నారని చెప్పారు. వెంటనే స్వామీజీ గబగబా బ్రహ్మానందుల గదికి వెళ్ళి ఆయన కోగలించుకుని కన్నీళ్లతో, సోదరా రాజా, నన్ను మన్నించు. నాకు చిటికెలో కోపం వస్తుంది. అందుచేత నిన్ను మందలించాను. ఇది నా తప్పే. దయ ఉంచి నన్ను క్షమించు అన్నారు. ఇంతలో బ్రహ్మానంద స్వామి ప్రశాంత చిత్తులయ్యారు. స్వామీజీ విలపించటం చూచి ఆయన చలించిపోయారు. ఇప్పుడు ఏమైందని? నేనంటే నీకు ప్రేమ కనుకనే నన్ను మందలించావు అంతే అన్నారు. కానీ స్వామీజీ మళ్ళీ, సోదరా, దయచేసి నన్ను క్షమించు. ఎన్నడూ పరుషంగా ఒక మాటైనా అనకుండా గురుదేవులు నిన్ను ఎంతగానో ప్రేమించారో నాకు తెలుసు. అందుకు భిన్నంగా నేను ఈ చిన్న పని కోసం నోటికి వచ్చినట్లు మాట్లాడి నీకు బాధ కలిగించాను. నీతో కలిసి జీవించడానికి నేను అర్హుణ్ణు కాను. ఏ హిమాలయాలకు వెళ్ళి ఏకాంతవాసం చేస్తాను అన్నారు. అందుకు బ్రహ్మానంద స్వామీజీ, నువ్వు అట్లా అనవద్దు. ఈ మందలింపులే నాకు దీవెనలు. నువ్వు మమ్మల్ని విడిచి ఎట్లా వెళ్తావు? నువ్వే మా నాయకుడివి. నువ్వు లేకుండా మేము ఎట్లా పనిచేయగలము అన్నారు. నెమ్మదిగా వారిద్దరు స్వస్థ మనస్కులైనారు. విజ్ఞానానంద స్వామి అనంతర కాలంలో ఇలా పేర్కొన్నారు. ఆ దృశ్యాన్ని నా జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేను. స్వామీజీ అంత తీవ్రంగా దుఃఖించటం నేను ఎప్పుడూ చూడలేదు. వారిద్దరి మధ్య ఎటువంటి ప్రేమానుబంధం ఉండేది. స్వామీజీ తన సోదర శిష్యులను సొంత తల్లి వలె ప్రేమించేవారు. అందుచేతనే వారిలో ఎటువంటి లోపం కనిపించినా సహించలేకపోయేవారు. వారు తనంతటి వారు కాదు, తనకంటే కూడా గొప్పవారు కావాలని ఆయన అభిలాషించేవారు. ఆయన ప్రేమ సాటిలేనిది. ఒక మండు వేసవి రోజున బేలూరు మఠంలో గంగా ఒడ్డున గట్టు నిర్మించే పనిని పర్యవేక్షిస్తుండగా విజ్ఞానానంద స్వామికి దాహం వేసింది. అప్పుడు మేడపైన ఉన్న తమ గది వరండాలో కూర్చుని వివేకానంద స్వామి హాయిగా చల్లని పానీయం సేవిస్తూ ఉండటం విజ్ఞానానందులు గమనించారు. అంతలో స్వామీజీ పరిచారకులలో ఒకరు ఆయన వద్దకు ఒక గ్లాస్ తీసుకుని వచ్చి, స్వామీజీ ఈ చల్లని పానీయం తమకు పంపించారని చెప్పారు. విజ్ఞానానందులు ఆ గ్లాసును అందుకుని చూస్తే అందులో అడుగున కొద్ది చుక్కలు మాత్రమే కనిపించాయి. ఆయన నిరుత్సాహపడ్డారు. స్వామీజీ తమాషాగా చేసిన పని ఆయనకు కష్టం కలిగించింది. ఏమైనా ఆయన ఆ కొద్ది చుక్కల్ని ప్రసాదంగా పుచ్చుకున్నారు. విచిత్రంగా తమ దాహం తీరిపోవటంతో ఆయన దిగ్భ్రాంతి చెందారు. ఆ రోజు సాయంత్రం విజ్ఞానానందులు తనను కలుసుకున్నప్పుడు చిరునవ్వుతో, ఆ చల్లని పానీయం త్రాగావా అని పలకరించారు. ఆ, త్రాగాను అని విజ్ఞానానందులు జవాబిచ్చారు. దానిని త్రాగిన పిమ్మట తమకు కలిగిన అనుభవాల్ని కూడా ఆయన వివరించారు. అది విని స్వామీజీ ఆనందించారు. వివేకానంద స్వామితో తాము బేలూరు మఠంలో గడిపిన రోజులను విజ్ఞానానందులు ఇలా జ్ఞప్తికి తెచ్చుకున్నారు. స్వామీజీ నన్ను పేషన్, ప్రసన్నకు ముద్దు పేరు అని పిలిచేవారు. ఒకరోజు నేను బేలూరు మఠంపై వరండాలో కూర్చుని మరమరాలు తింటున్నాను. స్వామీజీ అటువైపు వెళ్తూ ఒక ఉదుటున వచ్చి నా గిన్నెలో నుంచి ఒక గుప్పెడు మరమరాలు లాక్కొని చిన్నపిల్లవాడిలాగా తినటం మొదలుపెట్టారు. అందుకు అభ్యంతరం చెప్తూ నేను, స్వామీజీ, మీరు వేరే గిన్నెలో మరమరాలు తెచ్చుకోకూడదా? నేను ఎంగిల్ చేసిన మరమరాలను మీరు తినటం వల్ల అపచారం చేసిన భావన నాకు కలుగుతుంది అన్నాను. అందుకు స్వామీజీ నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. హైందవ సాంప్రదాయం ప్రకారం పెద్దవాడు, గౌరవనీయుడు అయిన వ్యక్తి అతని కంటే చిన్నవాని పళ్ళెంలో నుండి తినరాదు. అలా జరిగితే ఆ చిన్నవాడు ఘోర అపచారం జరిగినట్లు భావిస్తాడు. నాకు నశ్యం పీల్చే అలవాటు ఉండేది. స్వామీజీ ఒకసారి కలకత్తా వెళ్ళినప్పుడు ఒక పైసా ఖరీదు చేసే నశ్యం పొట్లం కట్టించారు. దాన్ని నాకు ఇస్తూ ఆయన, ఇదిగో నీకు ఒక అద్భుతమైన కానుక అన్నారు. పొట్లం విప్పగానే నాకు నశ్యం కనిపించింది. నేను సంతోషపడటం చూచి ఆయన కూడా సంతోషపడ్డారు. కానీ గంభీరంగా ఉన్నప్పుడు మాత్రం ఆయన్ను సమీపించడం కష్టంగా ఉండేది. అప్పుడు రాజా మహారాజ్ మాత్రమే ఆయన్ను మామూలు స్థితికి తేగలిగేవారు. బేలూరు మఠంలో విజ్ఞానానందులు వివేకానంద స్వామి గదికి దగ్గరగా ఉండే చిన్న గదిలో నివసిస్తూ ఉండేవారు. ఒకసారి తెల్లవారుజామున 2 గంటలప్పుడు వివేకానంద స్వామి తూర్పు వరండాలో అటు ఇటు పచారులు చేయటం విజ్ఞానానందులు గమనించారు. ఆతురతగా లేచి ఆయన స్వామీజీని నిద్రపట్టకపోవటానికి గల కారణం అడిగారు. అందుకు స్వామీజీ, పేషన్, నేను హాయిగానే నిద్రపోతున్నాను. కానీ హఠాత్తుగా నన్ను ఏదో కుదిపినట్లయి నిద్రాభంగమైంది. ఎక్కడో ఏదో మహోత్పాతం సంభవించి ఉంటుందని, దానివలన అనేకులు బాధపడుతున్నారని అనిపించింది అని చెప్పారు. ఆ రాత్రి విజ్ఞానందులకు ఆ మాటలకు అర్థం ఏమిటో బోధపడలేదు. కానీ తరువాత ఆయన ఇట్లా పేర్కొన్నారు. సరిగ్గా స్వామీజీ మేల్కొన్న సమయంలోనే ఫిజీ దీవులకు సమీపంలో అతి భయంకరమైన అగ్నిపర్వత విస్ఫోటనం జరిగిందని, దానివల్ల అనేక మంది జనులు మరణించారని నేను వార్తాపత్రికలో చూశాను. ఆ వార్త నన్ను ఆశ్చర్యచకితుడిని చేసింది. స్వామీజీ నాడీ మండలం మానవాళికి సంభవించే మహా విపత్తుల విషయంలో సిస్మోగ్రాఫ్ కంటే ఎక్కువగా స్పందిస్తుందని అప్పుడు నేను గ్రహించగలిగాను. ఒకసారి బేలూరు మఠంలో అర్ధరాత్రి విజ్ఞానానందులకు వివేకానంద స్వామి గది నుంచి జాలిగొలిపే ఆక్రందన వినిపించింది. బహుశా జబ్బుగా ఉండటం చేత స్వామీజీ విలపిస్తున్నారని ఆయన అనుకున్నారు. నిశ్శబ్దంగా స్వామీజీ గదిలోకి వెళ్లి విజ్ఞానానందులు, స్వామీజీ, మీకు ఒంట్లో బాగోలేదా అని అడిగారు. వెంటనే స్వామీజీ ప్రశాంత చిత్తులై, ఓ పేషన్, నువ్వు నిద్రపోతున్నావని అనుకున్నానే అన్నారు. అట్లా ఆక్రందించటానికి గల కారణమేమిటని అడిగినప్పుడు స్వామీజీ కన్నీళ్లతో ఇలా అన్నారు. తమ్ముడు, జనుల దారిద్ర్యాన్ని గురించి, దుఃఖాన్ని గురించి ఆలోచిస్తుంటే నాకు నిద్ర పట్టటం లేదు. నా మనసు బాధతో విలవిల్లాడిపోతోంది. అందుచేత నేను గురుదేవులను మన ప్రజలందరికీ శుభం కలుగుగాక, వారి కష్టాలు తొలగిపోవుగాక అని ప్రార్థిస్తున్నాను. విజ్ఞానానందులు స్వామీజీని ఓదార్చి నిద్రపోవలసిందిగా కోరారు. ఆ రాత్రి విజ్ఞానానందులు స్వామీజీ తన దేశస్థుల కోసం పడిన పరితాపాన్ని చూసి ఎంతగానో చలించిపోయారు. విజ్ఞానానందులకు శారదామాత ఎంతో అపారమైన ఆదరాభిమానాలున్నా కలకత్తాలో ఆయన ఆమెను సందర్శించిన సందర్భాలు మాత్రం అరుదు. శారదాదేవి బలరాం బోసు ఇంట్లో ఉన్నప్పుడు ఒకరోజు విజ్ఞానానందులు స్వామీజీతో కలిసి అక్కడకు వెళ్లారు. స్వామీజీ, పేషన్, నువ్వు శారదామాతకు నమస్కరించావా అని అడిగారు. లేదు స్వామీజీ, నమస్కరించలేదు. ఏమిటి నమస్కరించలేదా? అయితే ఇప్పుడే సరాసరి అమ్మ వద్దకు వెళ్ళి నమస్కరించు అని స్వామీజీ అన్నారు. ఆ విధంగానే విజ్ఞానానందులు శారదామాత ఉన్న చోటికి వెళ్ళి దూరం నుంచి వంగి నమస్కరించారు. లేచి నిలబడటంతో ఆయనకు, ఏమిటిది పేషన్, అమ్మకు ఎవరైనా ఈ విధంగా నమస్కరిస్తారా? నేల మీద సాగిలపడి మ్రొక్కు, శారదామాత విశ్వజనని సుమా అని వెనుక నుంచి స్వామీజీ అనటం వినిపించింది. అప్పుడు శారదామాతకు స్వామీజీ స్వయంగా సాష్టాంగ నమస్కారం చేశారు. విజ్ఞానానందులు కూడా అమ్మకు ఆ రీతిగానే నమస్కరించారు. అనంతరం విజ్ఞానానందులు, నేను అమ్మ వద్దకు వెళ్ళేటప్పుడు స్వామీజీ నా వెంబడే వస్తున్నారని ఊహించలేదు అన్నారు. బేలూరు మఠంలో ఉన్నప్పుడు ఒకసారి విజ్ఞానానందులు పాశ్చాత్య దేశాలలో స్వామీజీ చేపట్టిన కార్యం గురించి, ఆయనకు పాశ్చాత్య స్త్రీలతో గల సన్నిహిత సంబంధాన్ని గురించి సంభ్రమాశ్చర్యాలతో చింతించసాగారు. స్వామీజీ తన గదిలో ఏకాంతంగా ఉండటం చూసి విజ్ఞానానందులు ఆయన దాపరికం లేకుండా ఇలా అడిగారు. స్వామీజీ, మీరు పాశ్చాత్య దేశాలలో ఉన్నప్పుడు అక్కడి స్త్రీలతో సన్నిహితంగా మెలిగేవారు. కానీ మన గురుదేవుల బోధ అందుకు భిన్నంగా లేదా? ఆయన సన్యాసి స్త్రీ చిత్రాన్ని కూడా చూడరాదని చెప్పేవారు కదా. ఆయన నాతో స్త్రీలు ఎంతటి భక్తురాండ్రైనా వారితో సన్నిహితంగా మెలగవద్దు అని నొక్కి చెప్పేవారు. అందుచేత మీరు ఆ విధంగా ఎందుకు ప్రవర్తించారా అని ఆశ్చర్యపడుతున్నాను. వెంటనే స్వామీజీ గంభీర ముద్ర దాల్చారు. ఆయన ముఖం, కన్నులు కోపంతో ఎర్రబడ్డాయి. కొంచెం సేపు గడిచిన తర్వాత ఆయన ఇట్లా బదులు చెప్పారు. అది సరే పేషన్, గురుదేవులను గురించి నీకు తెలిసిందే సర్వస్వం అనుకుంటున్నావా? అసలు గురుదేవులను గురించి నీకేం తెలుసు? ఆయన స్త్రీ పురుష భేదభావాన్ని నా మనసు నుంచి సమూలంగా తొలగించి వేశారని నీకు తెలుసా? ఆత్మలో స్త్రీ పురుష భేదం ఉందా? అంతేకాక గురుదేవులు యావత్ ప్రపంచ క్షేమం నిమిత్తం అవతరించారు. కానీ కేవలం పురుషుల మోక్షం కోసమే జన్మించారా? ఆయన అందరినీ, స్త్రీ పురుషులను ఇరువురిని ఉద్ధరిస్తారు. నీ వంటి జనులు తమ మేధస్సులనే మేధస్సులనే కొలబద్దతో కొలుస్తూ గురుదేవుని తక్కువ చేయజూస్తూ ఉంటారు. గురుదేవులు నీకు బోధించిందంతా సత్యమే. దానిని నువ్వు అక్షరాలా పాటించు. కానీ ఆయన నాకు చేసిన బోధనలు భిన్నమైనవి. ఆయన నాకు కేవలం బోధించటమే కాదు, విస్పష్టంగా సర్వము చూపించారు. ఆయన నా చేతులు పట్టుకుని ఉన్నారు. ఆయన నా చేత ఏం చేయిస్తే అది నేను చేస్తాను. క్రమంగా స్వామీజీ శాంతించారు. విజ్ఞానానందులు కలత చెందటం చూచి ఆయన మందహాసంతో ఇట్లా అన్నారు. స్త్రీలలో నిద్రణమై ఉన్న ఆద్యాశక్తి మేల్కొంటే తప్ప ఏ జాతి అయినా అభ్యుదయం పొందగలదా? ఔన్నత్యం సాధించగలదా? నేను ప్రపంచమంతా సంచరించాను. ప్రతి చోట స్త్రీలు అధికంగానో లేక అల్పంగానో ఉపేక్షింపబడటం చూశాను. కానీ ప్రత్యేకించి వారి పరిస్థితి భారతదేశంలో అత్యంత దయనీయంగా ఉంది. ఈ కారణంగానే మన జాతి ఇంతగా అధపతనమైనది. స్త్రీలు జాగృతి నందగానే మన జాతి యావత్తు మహోన్నత నొంది పూర్వవైభవం సంతరించుకొనటం నువ్వు చూడగలవు. శారదామాత అవతరించటానికి గల కారణం ఇదే. ఆమె ఆగమనంతో అన్ని దేశాలలోని స్త్రీలలో సంచలనం వచ్చింది. అది కేవలం ఆరంభం మాత్రమే. కాలాంతరంలో నువ్వు మరిన్ని విశేషాలను చూడగలవు. ఒక మహాపురుషుడు ఇతరులలో కూడా గొప్పతనాన్ని గాంచుతాడు. జీవితపు చరమదశలో స్వామీజీ మనస్సు భగవత్ చైతన్యంలో లీనమై ఉండేది. ఒకరోజు స్వామీజీ, నేను పేషన్కు ఏమీ చెప్పలేను. కారణం అతడిలో నాకు గురుదేవులు దర్శనం ఇవ్వటమే అన్నారు. అందుకు బదులుగా విజ్ఞానానందులు, గురుదేవులు అందరిలోనూ ఉన్నారు. మీ దివ్య దృష్టి మూలంగానూ నాలో మీకు గురుదేవులు కనిపించటంలో ఆశ్చర్యమేమీ లేదు అన్నారు. తిరిగి స్వామీజీ, లేదు పేషన్, అలా కాదు. గురుదేవులు నీలో స్థిర నివాసం ఏర్పరచుకొనటం నాకు స్పష్టంగా గోచరిస్తోంది అన్నారు. ఇందుకు విజ్ఞానానందులు వినయంతో, స్వామీజీ, మీరు ఏది చూడాలనుకుంటే అది చూడగలరు. కానీ నాకు మాత్రం మీరు చెప్పే విషయం అవగతం కావటం లేదు అన్నారు. మరొక సమయంలో విజ్ఞానానంద స్వామి స్వామీజీని, మనం మందిరంలో సమర్పించే నైవేద్యం గురుదేవులు స్వీకరిస్తారా అని అడిగారు. అందుకు స్వామీజీ, అవును, తప్పకుండా. గురుదేవుల మూడవ కంటి నుండి ఒక కిరణం బయలువెల్వడి నైవేద్యాన్ని తాకుతుంది. కావాలంటే ఈరోజు దైవమందిరంలో దానిని నీకు చూపిస్తాను అని జవాబిచ్చారు. విజ్ఞానానందులు స్వామీజీ చెప్పింది చెప్పినట్లుగా విశ్వసించారు కనుక ఆ విషయమై ముందుకు పోలేదు. శ్రీరామకృష్ణుల శిష్యరత్నాలలో గల పరస్పర ప్రేమ విశ్వాసాలు వారి జీవితాలను ఆనందమయం చేసేవి. వివేకానంద స్వామి వివిధ భావస్థితులలో ఉండేవారు. ఒక్కొక్కప్పుడు ఆయన ఉల్లాసంగా ఉండేవారు. అప్పుడు ఆయన వద్దకు ఎవరైనా స్వేచ్ఛగా వెళ్ళగలిగేవారు. కానీ గంభీరంగా ఉన్నప్పుడు మాత్రం ఆయన వద్దకు వెళ్ళటానికి ఎవరూ త్వరగా సాహసించేవారు కారు. ఒకరోజు ఉల్లాసంగా ఉన్న సమయంలో స్వామీజీ విజ్ఞానానందులతో, పేషన్, ఈ ఆధునిక కాలానికి పనికి వచ్చే పద్ధతిలో ఒక క్రొత్త స్మృతిని సాంఘిక నైతిక సదాచారణాత్మక సూత్రాలలో కూడిన శాస్త్రాన్ని వ్రాయవలసిన సమయం ఆసన్నమైంది. ప్రాచీన స్మృతులు ఇప్పుడు పనికిరావు అన్నారు విజ్ఞానానందులు. స్వామీజీ, ప్రజలు మీ స్మృతిని ఎందుకు అంగీకరిస్తారు అని అడిగారు. వెంటనే స్వామీజీ హఠం పడుతున్న పిల్లవాడి వలె బ్రహ్మానంద స్వామికి, రాఖాల్ విను, ప్రజలు నా సందేశం స్వీకరించరని పేషన్ అంటున్నాడు అని ఫిర్యాదు చేశారు. బ్రహ్మానంద స్వామి ఆయన్ను శాంతింపజేస్తూ, పేషన్కు ఏం తెలుసు, అతడు కేవలం పసిబాలుడు. జనులు ఏదో ఒక రోజున నీ సందేశం తప్పక స్వీకరించి తీరుతారు అన్నారు. పంతం నెగ్గిన పిల్లవాడిలా స్వామీజీ ఉల్లాసంగా, పేషన్, రాఖాలన్నది విన్నావా? ప్రజలు నా సందేశం అవశ్యం స్వీకరిస్తారు తెలుసా అన్నారు. బ్రహ్మానందుల భవిష్యద్వాణి నిజమైంది. జై రామకృష్ణ. జై సాయి మాస్టర్.